ఏం చేస్తున్నావు?
మరమరాల మిక్చర్.
ఇన్ని రకాలా?
మరి అలాగే ఉంది ఇంకా.
జీడిపప్పు, ఎండు కొబ్బరి, పసుపు, వెల్లుల్లిపాయలు, వేరుశనగుళ్ళు, ప్లస్ ఉప్పు, జీలకర్ర పొడి, షుగరు, ఇన్ని రకాలు. సరే చెయ్యి, చూస్తానులే. పట్టుకో, నూనె ఒలిగిపోతుంది అడుగున. ఆయిల్ వేస్తున్నాడు చూపించు. పసుపు, ఆయిల్ వేసుకున్నాం. నెక్స్ట్ మరమరాలు, పుట్టి మరమరాలు వేయించుకోవడం. 5 నిమిషాలు కలుపుతున్నందుకు అలా అంటున్నావు. నేను ఎన్ని రోజులు బట్టి చేస్తున్నాను. అలా ఎంతసేపు కలపాలి?
కొంచెం అది నొక్కకైనా చిరిమేయడం అయ్యే.
పేర్లు పౌడర్లో అయ్యేటట్టుగానా? సరే వేయి. ఎంత వేస్తున్నాను దేనికి?
వేరుశనగుళ్ళు అవి వేయించాలిగా.
అంత నూనె పడుతుందా? అవును, మాడిపోకుండా పెట్టుకో, సిమ్లో పెట్టుకో, స్టవ్ హైలో కాదు. గమనించి ఇంకో దీంతో అయిపోయినట్టే.
అయిపోయినట్టేనా?
ఇంకా నువ్వు కాస్త చేసేదానికి ఎన్ని వంటలు చేస్తున్నారో బాబు. మగవాళ్ళు వంట అంటే మనకి 2 గిన్నెలు అయితే వాళ్ళకి 6 గిన్నెలు అవుతాయి. అలా చేస్తున్నాడు మా అబ్బాయి వేళ వంట. అదే వంట అంటే ఏదో స్నాక్స్ చేసుకుంటానండి. వంట అంటే వంట కాదు, వాడు చేసుకునే ఒక్క మరమరాల మిక్చర్కి ఎన్ని సామాన్లు చేస్తున్నాడు చూపిస్తాను మీకు. ఏం వేస్తున్నా నెక్స్ట్? జీడిపప్పు, ఎండు కొబ్బరి. మిక్చర్లో ఎండు కొబ్బరి ఏమిటో కూరలో వేసుకోవడం విన్నాను కానీ మిక్చర్లో వేసుకోవడం ఇప్పుడు ఇదే మొదటిసారి చూడడం. వేయి వేయి తీసే. కొంచెం గోల్డిష్ కలర్ వచ్చిందంటే వేగిపోయిన అర్థం. వెల్లుల్లిపాయలు ఇట్టే వేగిపోతే వెల్లుల్లిపాయలు వేగిన చిన్న చిన్న చేసే కదా.
కొంచెం మరి
వాళ్ళు మళ్ళీ వేరుశనగలు మొత్తం జీడిపప్పు, కొబ్బరి, వెల్లుల్లిపాయలు అన్ని కలిపేసి వేసేసుకున్నాను. ఇందులో మిస్ అయింది అలా కొంచెం కరివేపాకు మిస్ అయిపోయిందండి. నెక్స్ట్ కారం వేసేసుకో. నెక్స్ట్ జీలకర్ర, పంచదార.
జీలకర్ర కూడా.
పంచదార కొంచెం, షుగర్ లైట్గా, ఎక్కువ కాదు, సాల్ట్. ఎప్పుడు ఏం తెచ్చుకున్నా సంసారంలో ఏదో ఒక లోటు ఉంటుంది చూసారా. ఈవేళ కరివేపాకే లేదు. కరివేపాకే పెద్ద కథ ఉంది కూడా, కానీ అదే మా ఇంట్లో తెచ్చుకోవడం మర్చిపోయా. చేసాడండి మా వాడు మిక్చర్. తిని చూద్దాం ఎలా ఉందనో టేస్ట్. నాకైతే బాగానే కనపడుతుంది, కారం అన్ని కూడా లైట్గానే ఉన్నాయి. సరే తింటారా చెప్తాను. ఒక వెరైటీ స్నాక్స్ అయితే మాత్రం అబ్బాయి తయారు చేసాడండి. ఇంట్లో ఖాళీగా ఉంటే ఒకసారి ఇలా చేసుకుంటే మనకు కూడా సుఖంగానే ఉంటుంది. మీరు ట్రై చేయించండి ఒక్కసారి.